ఆఫీస్కి వచ్చి నేను తెలియకుండా వచ్చిన, ఇవాళ బంద్ ఉన్నాయి. భూమి గురించి అది అప్లికేషన్ పెట్టాను. ఇక నేను మర్రిపోతున్నా బాబు అని చెప్తున్నా. మర్రిపోతున్నా. చెప్పాలా? ఎవరు? మల్కాపూర్ తండా నుంచి వచ్చిన బాబు.
పేరు?
పేరు గోపి, బాణోత్ గోపి.
పోయిన వారం వచ్చినా?
పోయిన వారం వచ్చిన బాబు.
అయిందా?
కాలే, అది పేపర్ ఇడికి వచ్చింది. ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఇక్కడ కట్టుకొచ్చింది. ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఈడికి తెచ్చిండ్రు. మొన్న ఎంఆర్ఐ ఆఫీస్ నుంచి తీపిచ్చి ఆర్డీఓ ఆఫీస్లో పెట్టి ఆర్డీఓ ఆఫీస్ నుంచి గిల్ల వేసిర్రు మన కలెక్టర్ ఆఫీస్లో. నేను పోయిన సోమవారం, ఈ సోమవారం వస్తే బంద్ ఉన్నాయి అంటున్నారు. మర్రిపోతున్నా, వచ్చి మర్రిపోతున్నా.
ఏం చెప్తున్నావు చెప్పు. చెప్పలేదు, చెప్పు అంటున్నా. ఆ? చెప్పు. నువ్వాడు ఎందుకు? ఏం చేస్తున్నావు? ఆ? చేయి మరి, ఫోన్ చేయి.
మేము అనుకోకుండా వచ్చినాము. అయితే ఇవాళ బంద్ ఉన్నది, మరి రేపు రావచ్చా సార్? ఇంతకుముందు కూడా జిరాక్స్లు కూడా ఇచ్చినాము, ఇంతవరకు దీనిది ఏం స్పందన లేదు. మళ్ళీ పింఛన్ గురించి అడుగుతున్నాం సార్ మేము. దయచేసి ఈ అమ్మాయికి నెలకు 20,000 ఖర్చు వస్తున్నది, నా నుంచి అయ్యే అవకాశం లేదు. ఇప్పటికి 20 లక్షల దాకా పెట్టిన.
ఈరోజు నిజామాబాద్ జిల్లాలో అన్నాభావు సాఠే విగ్రహాన్ని స్థాపిస్తామని 18/8/2024లో మన అన్నాభావు సాఠే విగ్రహాన్ని స్థాపిస్తామని అంటున్నాం బైపాస్ చౌరస్తా దగ్గర. కావున మేము జిల్లా కలెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చెప్తా అని అన్నారు, ఇప్పటిదాకా చెప్పలేరు. ఒక 2 డేస్ ఆగండి చెప్తామన్నారు. సరే, మేము మాకు ఓపిక ఉన్నది. ఈరోజు అనుకోకుండా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చినాము. ఈరోజు హాలిడే ఉన్నదంట. మళ్ళీ మేము వచ్చి సార్కి కలవడం జరుగుతుంది. మాకు ఇక్కడ రూరల్ ఎస్ఐ గారు చాలా బాధ పెడుతున్నారు. ఎందుకంటే మీరు ఎవరికి అడిగి పెట్టినారు, ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసిర్రు, ఎందుకని ఈ మాట అంటున్నారు. కావున మీరు కూడా అందరు దయచేసి కలెక్టర్ గారు వాళ్ళకి చెప్పాలా, అనుమతి ఇవ్వాలని కోరుకుంటున్నాము. కావున ఆయన ఇక్కడ ఉద్యమ కార్మికులు చేసిండు, రష్యాలో కూడా విగ్రహం ఉంది, ఇక్కడ బీద వాళ్ళంతా నివసిస్తున్నారు, ఇక్కడ ఆటో నడిపించుకుంటా బతుకుతున్నారు, కూలీలు చేస్తున్నారు, మళ్ళీ అమాలీలు చేస్తున్నారు. అయితే ఆయన జాతీయ నాయకుడు విగ్రహం స్థాపిస్తామని అంటున్నాము.
ఈరోజు నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్కి సార్లను కలవడానికి వచ్చాము. ఇక్కడ ఈరోజు బోనాల పండుగ హాలిడే ఉంది కాబట్టి మాకు పోలీస్ వారు స్పందించి ఈరోజు సెలవు ఉందని చెప్పారు. అయినా మా ఓపికతోని రేపు కానీ ఇంకా ఎప్పుడన్నా కలెక్టర్ సార్ని కలిసి మా లోక్షాయర్ అన్నాభావు సాఠే విగ్రహం కోసం మళ్ళీ వాళ్ళని కలవడం జరుగుతుంది. కొంచెం పోలీస్ శాఖ వారు మాకు సహకరించి, ఇది మా ఇంటి కోసమో ఎవరి కోసమో కాదు, ఒక జాతీయ నాయకుడు అన్నాభావు సాఠే వివిధ కార్యక్రమాల్లో పాల్గొని ఆయన జాతీయ కోసం ఎంతో చేశాడు. ఆయన ఒక సాంఘిక శాస్త్రవేత్త కాబట్టి ఆయన ఒక విగ్రహం ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో లేదు కాబట్టి మేము ఆయన కోసము ఎన్నో సార్లు ప్రయత్నిస్తున్నాము. మా మున్సిపల్ కమిషనర్ గారు కానీ కలెక్టర్ సార్ గారిని మాకు సహకరించి మా జాతీయ నాయకుడి విగ్రహం నిజామాబాద్ నడిబొడ్డులో ఉండాలని చెప్పి ఆయనకు వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. మేము పేదవాళ్ళం, అంటే మాకు ఎక్కడన్నా న్యాయం జరగాలని చెప్పి మేము ఆఫీస్లో చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. అంటే మా జాతీయ నాయకులు చేసిన సేవలను మేము మర్చిపోకూడదు. ప్రభుత్వం మర్చిపోయినా నేను మర్చిపోను, మా జాతి మర్చిపోదు. ఎందుకంటే మాదిగ జాతి అణచబడిన జాతి కాబట్టి మాకు ఎన్నో ఇక్కడ ఎదురవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వాన్ని మమ్మల్ని స్పందించి అన్నాభావు సాఠే ఎవరు ఆయనకు మంచి గుర్తింపు నిజామాబాద్ జిల్లాలో తీసుకొచ్చి మనల్ని ఇక్కడ వాళ్ళ విగ్రహం కోసం అనుమతి, వాళ్ళ జెండా ఆవిష్కరణ కొరకు కోసం అనుమతి ఇవ్వాలని చెప్పి మేము ఇక్కడ నిజామాబాద్లో 50-60 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాము. వివిధ కార్యక్రమాలు మేము ఇక్కడ ఓట్లు వేయడం కానీ, మాకు సొంత భవనాలు లేవు, మాకు ఒక కళ్యాణ మండపం లేదు. అయినా అవన్నీ మేము సార్కి ఏం చెప్పట్లేదు. సార్ మాకు మా జాతీయ నాయకుడి విగ్రహం కోసం ఒక పర్మిషన్ ఇప్పించాలని చెప్పి ప్రతిసారి మేము కలెక్టర్ సార్ని, మున్సిపల్ కమిషనర్ గారిని కలుస్తున్నాం. ఫస్ట్ టైం మాకు రూరల్ సార్ గారు ఎవరిని పర్మిషన్ అడిగి ఇక్కడ పెట్టారని చెప్తే మేము సార్కి ఇట్లా మా జాతీయ నాయకుడు అని చెప్పి కలిసాము, వారికి నచ్చజెప్పాము. సార్ గారు ఏదున్నా మాకు అడిగి చేయాలా, పర్మిషన్ వస్తే మేమే మీకు సెక్యూరిటీ కల్పిస్తామని చెప్పి వారు చెప్పారు. దానికి మేము సంతోషిస్తున్నాం. ఎందుకంటే తొందరగానే మాది జనవరి ఆగస్టు 1కే మా జాతీయ నాయకుడి జయంతి ఉంది కాబట్టి ఈ దృష్టిలో ఉంచుకొని మాకు తొందరలో వీలైనంత తొందరగానే మాకు ఆయన జాతీయ నాయకుడి విగ్రహానికి అనుమతి ఇవ్వాలని చెప్పి లోక్షాయర్ అన్నాభావు సాఠే మాదిగ సంఘం జిల్లా అధ్యక్షుడు గంగాధర్ గాయక్వాడ్ మరియు లోక్షాయర్ అన్నాభావు సాఠే సిటీ అధ్యక్షుడు సాయి కాంబ్లే గారు, క్యాషియర్ కేశవ్ గాయక్వాడ్ గారు, కార్యదర్శి జడ్డే గణేష్ గారు, సెక్రటరీ శంకర్ మేనత్కర్ గారు ఈరోజు కలెక్టర్ ముందు అందరి ముంగట, ప్రెస్ వారి ముంగట తెలియజేయడం అయింది. నమస్తే.